స్థానిక ప్రకాశం నగర్లో ఉన్న లేడీస్ క్లబ్లో ప్రముఖ పూజ్య గురువులు ఆదిపరాశక్తి దేవాలయ క్షేత్ర పీఠాధిపతి నిత్య విద్యానంద భారతి స్వామి ధ్యానం ద్వారా మోక్షం, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చుననే అంశంపై ప్రజలకు అవగాహన కల్పించారు. మందులు లేకుండానే ఆరోగ్యాన్ని సమృద్ధిగా తీర్చిదిద్దుకోవచ్చని తెలియజేస్తూ మోక్ష మార్గం, ఆనందయోగం అనే అంశాలపైన జ్ఞానాన్ని బోధిస్తూ ఎంతోమందికి జ్ఞానాన్ని కలిగించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయడం ద్వారా వచ్చే జ్ఞానాన్ని పొందవచ్చునని, సత్యాన్ని గ్రహించాలని స్వామీజీ ఉద్బోధించారు. ఈ కార్యక్రమ పర్యవేక్షణలో ప్రోగ్రాం ఆర్గనైజర్ కిషోర్, జయ, దీప, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైతే ఎవరైతే విమాన ప్రమాదంలో కాలం చేశారని చెప్పడానికి మీరు చూపించినటువంటి ఆదరాభిమానాలలో మొట్టమొదటిది మీరు ఎన్ని సంవత్సరాల సుదీర్ఘ ఆత్మశాంతి చేకూరింది. తద్వారా మీరు నిలబడి ఏదైతే యమబంధన వేసి నిలబడ్డారో అద్భుతీయమైనటువంటి ఈ రోజున ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం చాలా ఉన్నది. భగవతి రుద్రాయ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి అనేక లోక విపత్తులలో అనారోగ్యం అనేటువంటిది ప్రప్రథమం. అలాంటి అనారోగ్య సమస్యల్లో చిక్కుకుపోతున్నటువంటి అనేక ప్రజానికానికి మేము ధ్యానమే ముక్తి మార్గంగా స్వీకరణ చేస్తూ దీనిలో ఉన్నటువంటి మర్మాన్వేషణ చేసి ప్రతి ఒక్కరికి కూడా అవగతమయ్యేటట్లుగా కుండలిని సాధన ద్వారా వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి చక్కటి మోక్ష మార్గం వైపు ప్రయాణం చేస్తూ చక్కటి ఆరోగ్యాన్ని అందించడానికి శ్రీకారం చేసినటువంటి ఈ కుండలిని ధ్యాన శక్తి ద్వారా పలు రాష్ట్రాలలో, పలు మండలాలలో, పలు గ్రామాలలో అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి మోక్ష మార్గంగా అవకాశం కుదిరినటువంటి ప్రతి ప్రదేశంలోనూ ఆరోగ్యం పట్ల, ధ్యానం పట్ల, మోక్షం పట్ల అద్భుతీయమైనటువంటి పరిజ్ఞానం పట్ల అవగాహనలు కల్పిస్తూ సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా దానవాయిపేట రాజమహేంద్రవరంలో ధ్యానల్ని కుండశక్తి అనేటువంటి ఒక వ్యవస్థను స్థాపించి దాని ద్వారా మందులు లేకుండా మనిషిని ధ్యానం ద్వారా అనేక రుగ్మతల నుంచి బయటకు తీసుకొచ్చేటువంటి సుసున్నమైనటువంటి మార్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు women's ladies club ladies club దానవాయిపేటలో జ్ఞాన యోగము, మోక్ష యోగము, ఆనంద యోగం అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చేశాం. దీనికి పలు గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా వచ్చి చక్కటి పరిజ్ఞానాన్ని తెలుసుకొని చక్కటి ఆరోగ్యవంతులుగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ శుభ నమస్కారం.